Hi hello అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. హ్యాపీ సండే అండి. ఈరోజు అందరూ ఏం స్పెషల్ చేసుకున్నారు? ఏదో స్పెషల్ చేసుకొని ఉంటారు. మా ఇంట్లో స్పెషల్ ఏంటంటే ఈరోజు మా వారు మార్కెట్కి వెళ్ళేసి వచ్చారు. వెళ్ళి వచ్చిన తర్వాత ఏం చేశారంటే వెళ్ళి మాకు ఇక్కడ పండించిన దాంట్లో గోంగూర, బెండకాయ అవి కట్ చేసి తీసుకొచ్చి అవి బాగా చేసి పెట్టారు. డ్యూటీ ఉంది కానీ మధ్యాహ్నం అన్నం తిన్నప్పటి నుంచి వెళ్తానని చెప్పారు. చికెన్ తీసుకొని వచ్చారు. గోంగూర పచ్చడి చేయాలంట, చికెన్ చేయాలంట. ఆర్డర్ వేశారు. ఆర్డర్ హోటల్లో ఆర్డర్ వేస్తారు కదా, దోశ టీ అని ఆర్డర్ వేస్తారు కదా, అలా మా వారు నాకు ఆర్డర్ వేశారన్నమాట. ఏమండి ఏమండి, ఓయ్ ఇటు చూడు, చికెన్ తెచ్చావా?
తెచ్చాను.
హాయ్ చెప్పవా అందరూ? హ్యాపీ సండే చెప్పవా?
హాయ్ అండి, అందరికీ హ్యాపీ సండే.
ఏం తెచ్చావు? చికెన్ ఒకటేనా?
చికెన్ తెచ్చాను, గోంగూర తోటలో ఉంది, నీ ఇష్టం.
బెండకాయ,
బెండకాయలు తీసుకొచ్చాను. నీకు చికెన్ పచ్చడి చేస్తానన్నా, అదే గోంగూర పచ్చడి చేస్తానన్నా, లేదా చికెన్ గోంగూర చేస్తానన్నా నీ ఇష్టం.
చికెన్ పచ్చడా?
ఆప్షన్ నీది, ఏది చేస్తానన్నా నచ్చి
ఓకే ఓకే, ఆర్డర్
నీకు నచ్చింది.
ఓకేనండి. ఆగండి చూపిస్తాను. మా వారు క్లీన్ చేసి పెట్టారు గోంగూర కట్ చేసి తీసుకొచ్చి. అండి మేము వేసిన గోంగూర, మా చెట్టు గోంగూర క్లీన్ చేసి పెట్టేశారు. ఇదిగో బెండకాయ ఫ్రెష్గా ఉన్నాయండి కాయలు అయితే. మా అమ్మాయి బుడ్డ తెచ్చి వెనక మొత్తం ఇరకొట్టి పెట్టేసిందండి. ప్రతి కాయగా అలాగే చేసి పెట్టేసింది. ఇదిగోండి ముక్కలు ముక్కలు చేసేసింది బుడ్డది. ఇంకా మళ్ళీ ఏం తీసుకొచ్చారండి మా వారు ఎప్పుడు వచ్చినా అలాగే పాపం చేసి పెట్టేస్తారు. కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, ఇదిగోండి మెంతాకు. కూర్చొని ఆకుకూరల వరకు మాత్రం ఒలిచిచ్చేసారు. నేను అన్ని డబ్బాల్లో వేసి పెట్టేసుకున్నాను. నేనేమేమి వంట చేస్తున్నానో, ఏం చేస్తున్నానో, ఏం పని చేస్తున్నానో ఇప్పుడు మీ అందరికీ వీడియో తీసి చూపిస్తా. వీడియో కంటిన్యూ చేస్తాను, ఓకేనా? అందరూ ఏం స్పెషల్ చేసుకున్నారో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో మొత్తం ఫుల్గా చూసేయండి. గోంగూర పచ్చడి కోసం, ఇదిగోండి గోంగూర పచ్చడి కోసం చేస్తున్నాను. కొంచెం ఇది ఉడికేటప్పుడు కొత్తిమీర కూడా వేసాను, కొంచెం ఆయిల్ వేసాను. అంతలో మనం టమాటా రసానికి రెడీ చేసుకుంటున్నాం. దీంట్లో కొంచెం ఉప్పు, చిటికెడు కారం, పసుపు, కొత్తిమీర, టమాటాలు, టమాటా రసం. దించే ముందు కొంచెం మసాలా వేసుకుంటే బాగుంటుంది. కొద్దిగా చింతపండు, ఎక్కువ కూడా కాదు, లైట్. ఎప్పుడు మిరియాల రసమే కదా అని ఈసారి టమాటా రసం పెడదామని చికెన్ ఫ్రై కూడా చేస్తున్నాను. మా పెద్ద అమ్మాయికి గోంగూర పచ్చడి, రసం, చికెన్ ఫ్రై అంటే వాళ్ళ డాడీకి, మా పెద్ద అమ్మాయికి చాలా ఇష్టం. మా జెస్సీకి ఏమో చికెన్ ఫ్రై అంటేనే ఇష్టం. వాళ్ళు తినేవే నేను తినాల. బాగా మిక్స్ చేసుకోవాలి మెత్తగా.
ఇదిగోండి బుడ్డడే ఎక్స్ట్రా పెట్టా తాలింపు, రసం తాలింపుకి. ఇదిగో నూనె కాగింది, ఒక గంట నూనె పోసుకున్నాను. దాంట్లో ఇదిగో చిన్నుల్లిపాయ, కొంచెం తాలింపు, మిరపకాయ, కరివేపాకు. ఇదిగోండి ఇది దీంట్లో వేసేసేయాలి రసంలో. ఇదిగోండి తాలింపు వేసేసాను కదా, దీంట్లో గ్యాస్ మీద పెట్టేసుకున్నాను. కొంచెం మరిగిన తర్వాత మసాలా వేసుకోవడమే. టమాటా మసాలా రసం. గోంగూర అయిపోయింది, ఆపేసుకుందాం ఇంకా. ఇదిగోండి గోంగూరలోకి, గోంగూర ఎక్కువ ఉంది కదా, కొంచెం పుల్లగా ఉంటుంది కదా, పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసాను. అంటే పచ్చిమిరపకాయలు ఒక టమోటా బాగుంటుంది. ఇంకో గ్యాస్ వెలిగించాను. ఇవి కూడా పచ్చిమిరపకాయలు సరిపోయిద్దో లేదో డౌట్గా ఉంది. అంటే గోంగూర ఎంత ఉంది, సరిపోయింది. మరి పిల్లలు మంట అయితే తినరు, మంటగా ఉంటే తినరు. ఇది కొంచెం వాటర్ అంతా పోయిన తర్వాత ఆయిల్ పోసుకున్నాం. రసం మరుగుతూ ఉంది పక్కన. మసాలా పట్టుకోవాలి మిక్సీలో, ఇప్పుడు మసాలా లేదు, మర్చిపోయా నేను. 2 గంటల ఆయిల్ పోసానండి. ఆయిల్ పోసాను కదా, ఇప్పుడు కొంచెం దీంట్లో జీలకర్ర, బాగుంటుంది. గోంగూర ఉడికేటప్పుడు కూడా కొంచెం కొత్తిమీర వేసా దాంట్లోనే. ఇదిగోండి మసాలా పట్టుకుంటున్నాను. దీంట్లో ధనియాలు, చెక్క, యాలకులు, లవంగం, కొంచెం పసుపు, ఉప్పు. పసుపు ఉప్పు దేనికంటే కొంచెం మసాలా పాడైపోకుండా కొంచెం మనకు మిగిలిన ఫ్రిడ్జ్లో పెట్టుకున్న పసుపు ఉప్పు వేసుకుంటే బాగుంటుంది. కొంచెం కొబ్బరి పొడి, దీంట్లో అల్లం చిన్నులపాయ వేసుకుంటా. ఇదిగోండి అల్లం చిన్నులపాయ కూడా వేసాను. దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టుకుంటాను. ఇదే అయిపోవస్తుంది, దీన్ని అయిపోవస్తుంది. మసాలా బట్టి దీంట్లో వేయాలి. మా వారు చూడండి చక్కగా నిద్రపోతున్నారు, పాపం అలిసిపోయాడు. వాళ్ళు చూడండి ఎంత రచ్చ రచ్చ చేస్తున్నారు, గురిగీలు బెడ్షీట్లు అన్నీ రచ్చ రచ్చ చేస్తున్నారు.
అయిపోయిన తర్వాత దీంట్లో కొంచెం ఉప్పు, చిన్నులపాయ వేసేసి వేసేస్తే రుబ్బుకుంటే అయిపోయింది గోంగూర పచ్చడి. ఒక్క మంట పడితే బాగా ఉడికితే బాగుంటుంది. ఇంకా అవ్వాలి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేసుకుందాం. ఇది పచ్చిమిరపకాయ, టమాటా, జీలకర్ర నూనె వేపాను కదా, చిన్నులపాయ ఉప్పు కూడా వేసాను. దీన్ని మిక్సీ పడతా, రుబ్బను, ఇప్పుడు టైం లేదు నాకు. కానీ గోంగూర మాత్రం మిక్సీ పట్టను. నెక్స్ట్ ప్రాసెస్ మీకు చూపిస్తాను. ఇదిగోండి మిక్సీ పట్టింది, నేను గోంగూర ఉడకబెట్టింది. అలాగే ఇదిగో ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకున్నాను కదా, దీంట్లో వేసేసుకున్నాం. ఇప్పుడు ఏం చేస్తానంటే, నేను కొంచెం ఉడకబెట్టిన గోంగూర పక్కన పెట్టుకున్నాను. అంటే దీని కారం చూసుకొని తర్వాత వేసుకోవచ్చని కొంచెం తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని మెత్తగా నలిపేస్తా. ఇది వేయందే మంచిదైందండి. ఎన్ని పచ్చిమిరపకాయలు వేసినా దీని వరకు మాత్రం కరెక్ట్గా సరిపోయింది. ఇంకా వెళ్ళి ఇది ఒక గిన్నెలో తీసి పెట్టేసుకుంటాను. దీన్ని మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే తర్వాత దేంట్లోనే యూజ్ చేసుకోవచ్చు ఉడకబెట్టిన గోంగూర. రసం మరిగిందండి. ఇప్పుడు మనం దీంట్లో మసాలా వేసుకుంది, దాన్ని పట్టి పెట్టుకున్నాం కదా. బాగా కమ్మటి వాసన వస్తుంది. ఇదిగోండి గోంగూర పచ్చడి రెడీ. మూత వేసేస్తా. రసం కూడా అయిపోవచ్చింది. ఈలోపు రసం దించేలోపు బియ్యం కూడా కడిగి పెట్టేస్తా. ఆదివారం వస్తే ఇంతేనండి, ఆడవాళ్ళ కష్టాలు బాధలు ఇవన్నీ చేసేసరికి మాకున్న ఆకలి కూడా పోతుంది. పెట్టి వడ్డించి ఇవన్నీ కడుక్కునేసరికి. రసం మాత్రం సూపర్ ఉండండి, బాగుంది వేడి వేడిగా. ఇదిగోండి బియ్యం కడిగి పెట్టేసాను, రసం అయిపోవచ్చింది, దించేస్తాను ఇంకా గొక్కమంటే. ఇదిగోండి రసం కూడా దించేసాను, అయిపోయింది. ఇప్పుడు మసాలా రెడీ ఉంది కాబట్టి ఇంకా చికెన్ రెడీ చేసి పెట్టేసుకొని చికెన్ ఫ్రై చేయడమే. లాస్ట్ అన్నం అయ్యేసరికి చికెన్ కట్ చేసుకొని చికెన్ కావాల్సినవన్నీ రెడీ చేసేసుకుంటే అయిపోయిద్దండి. ఇదో ఇవన్నీ కడిగేసేసి వాళ్ళ ముగ్గురికి అన్నాలు పెట్టాలి. అయిపోయిందండి, రైస్ కూడా అయిపోయింది. ఇదో చికెన్కి అంతా రెడీ చేసి పెట్టుకున్నాను, గ్యాస్ వెలిగించాలి. ఇది నేను ఆనియన్స్ వేయట్లేదు ఈసారి, మాత్రం వేస్తారు కొంతమంది, కానీ నేను ఎప్పుడు వేస్తాను. ఆనియన్స్ వేయట్లేదు, ఓన్లీ కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి. అదిగోండి చికెన్ నీట్గా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకుందాం.
ఆయిల్ పోసుకున్నానండి. ఇప్పుడు నేనంటే చికెన్ ఫ్రై అంటే మరీ గట్టిగా చేయను, అంత గట్టిగా చేయను, కొంచెం అన్నంలో కలుపుకునేలాగా కొంచెం బాగుంటుంది. మరీ గట్టిగా అంటే అంత బాగుండదు టేస్ట్, కొంచెం అన్నంలో కలిసేలాగంటే బాగుంటుంది, మెత్తగా ఉంటుంది ముక్క. ఇప్పుడు ఆయిల్ వేడవుతుంది. ఆయిల్ వేడైన తర్వాత చికెన్ వేసుకుంటాను. ఇంకోండి అన్నం కూడా అక్కడ పెట్టేసాను. అన్నం, గోంగూర పచ్చడి, రసం. ఇప్పుడు చికెన్ వేసుకుందాం నూనె కాగితే. ఇదిగోండి పసుపు ఉప్పు వేసేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకున్నాను. మసాలాలు అన్నీ రెడీగా ఉన్నాయి. ఇదిగోండి మా వారు లేసారు. మా అమ్మాయి పిచ్చి గీతలు గీస్తుంది పాత బుక్స్ మీద. ఇప్పుడు లేసారు మా వారు. మళ్ళీ ఫుల్గా నిద్రపోయావా? నేను వీడియోలో చూపించాను వాళ్ళకి, వాళ్ళు చూశారు, నువ్వు లేదని అంటున్నావు. అబద్ధం. రచ్చ రచ్చ చేశారు ఇల్లంతా. అన్నం తినేసి ఇదిగో బట్టలన్నీ మడత పెట్టాలి, గిన్నెలు కడగాలి. అయిపోయింది, ఆయిల్ పైకి వచ్చేసింది. ఇప్పుడు దీంట్లో మనం పచ్చిమిర్చి, మా వారు ఎక్కువ కార్జాలు అవి తీసుకొని వచ్చాడు ఫ్రై అని. ఇప్పుడు కారం వేసుకుందామండి. అక్కడేమో ముగ్గురు కలిసి ముక్కల మీద దాడి చేస్తున్నారు. ఇప్పుడు కారం వేసుకుందాం. కొంచెం గరం మసాలా, చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు ముగ్గురు ఏం చేస్తున్నారు, ముక్కలన్నీ వేసుకొని తినేస్తున్నారు. మళ్ళీ నాకు గిన్నెలో వేయలేదు అంటారు. మళ్ళీ ఇప్పుడు వీళ్ళు తినేసారా, మళ్ళీ అత్తమ్మ వాళ్ళకి ఇవ్వాలా? మళ్ళీ నేను చూడండి, మళ్ళీ అన్నంలో కావాలి కావాలి అంటారా? వీళ్ళు అంతేనండి, మన్ని టార్చర్ పెడతారు ఆడవాళ్ళని. ఇప్పుడు మనం మసాలా వేసుకుందాం. ఇప్పుడు మసాలా వేసాను కదా, కొత్తిమీర, కరివేపాకు.
తేడా వస్తే బియ్యం తీసుకోడుగా.
ఇదిగోండి ఇంకొక మంట పెడితే ఇంకొక కొంతసేపు ఒక్క 5 మినిట్స్ అయితే అయిపోయిద్ది. ఇంత వేగితే ఎంత బాగుంటుంది చికెన్ ఫ్రై.
రాత్రి తీసుకుంటావా?
అయిపోయిందండి, ఇంకా చికెన్ ఫ్రై అయిపోయింది, అన్నీ అయిపోయింది. ఇంకా పిల్లలకి అన్నం పెట్టేసి ఒక 1 అవర్ రెస్ట్ తీసుకున్న తర్వాత చాలా పని ఉందండి. ఆ పని అంతా చూసుకుంటా మళ్ళీ మళ్ళీ ఇంకో వ్లాగ్ కూడా కంటిన్యూ చేస్తా దీని తర్వాత vlog. Thank you so much అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎలా ఉందో పూర్తిగా చూసి కామెంట్ చేయండి. Thank you so much అందరికీ. బాయ్.